ఇన్ని రకాల పంటలు పెట్టుకోవాలి, ఇంత అమౌంట్ వస్తుందని చెప్పేసి అయితే మనము చెప్పినాం కదా ఆ వీడియోలో. మరి అది నిజమా కాదా అని చెప్పేసి మీకు డౌట్.
కాదు, మనకు డౌట్ రావచ్చు.
మినిమం మూడు వేల నుంచి పదిహేను వేల వరకు అయితే మన దగ్గర ఉన్న కూరగాయలకు వాటి రేట్లను బట్టి మనకు అమౌంట్ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. ఈ వీడియో ఏంటంటే మనం మొన్న ఒక వీడియో పెట్టాం కదా, ఒక చిన్న రైతు దగ్గర ఇన్ని రకాల పంటలు ఉంటే రోజు ఆదాయం అని చెప్పేసి, దానికి సంబంధించింది ఈ వీడియో. ఏంటంటే మనము ఇన్ని రకాల పంటలు పెట్టుకోవాలి, ఇంత అమౌంట్ వస్తుందని చెప్పేసి అయితే మనము చెప్పినాం కదా ఆ వీడియోలో. మరి అది నిజమా కాదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఒకసారి ప్రాక్టికల్గా కూడా చూపిద్దామని చెప్పేసి ఈరోజు ఈ వీడియోలో మనకు ఆ రోజు తెంపిన వెజిటేబుల్స్కి మనకు ఎంత అమౌంట్ వచ్చిందని అయితే ఈ వీడియోలో బిల్ ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి. మన దగ్గర ఎన్ని రకాల కూరగాయలు ఉన్నాయి, ఎంత మోతాదులో తీసుకెళ్ళినా, ఎంత మోతాదులో తీసుకెళ్తే వాటి రేట్లు ఎంత, అవి ఎంత వెయిట్ అయింది, ఎన్ని పైసలు వచ్చినాయి అయితే ఈ వీడియోలో ఆ బిల్లులో ఉంటుంది. అదేవిధంగా అంత ఎక్కువగా అమౌంటు రోజు వస్తుందని కాదు, అంత తక్కువ అమౌంటు రోజు వస్తుందని కాదు. మనకు మినిమం మూడు వేల నుంచి పదిహేను వేల వరకు అయితే మన దగ్గర ఉన్న కూరగాయలకు వాటి రేట్లను బట్టి మనకు అమౌంట్ పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. కానీ మినిమం మూడు వేల నుంచి ఐదు వేలు మాత్రం కంపల్సరీ వస్తాయి. ఒకరోజు ఎక్కువ రావచ్చు, ఒకరోజు తక్కువ రావచ్చు. ఈరోజు చూపించిన బిల్ అంతా మాత్రం రో రెగ్యులర్గా ఉండదు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. కానీ కనీసంలో కనీసం మనకు రోజు మాత్రం ఒక మూడు వేలు అయితే అమౌంట్ కంపల్సరీ వస్తుంది. ఈరోజు అయితే నేను మార్కెట్ వెళ్ళలే, ఈరోజు మైనసే. ఎందుకంటే ఒకరోజు ఎక్కువ వచ్చినాడు మనం పోని రోజులు ఉంటాయి కదా, ఆ రోజుకు యావరేజ్ చేసుకుంటే మినిమం మూడు వేల నుంచి ఐదు వేల దాకా అయితే మనకు బిల్లు పడుతుంది. సరే, వీడియోని అయితే ఫుల్గా చూడండి. ఇలాగే రెగ్యులర్గా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంతకుముందుకు ఎన్ని పంటలు ఉంటే ఎంత ఆదాయం వస్తుందని చెప్పేసి ఒక వీడియో పెట్టినాను కదా రీసెంట్గా, ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, వెళ్ళి చూడండి. ఓకే, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మనకు ఇవాళ ఏమేమి ఆర్డర్స్ వచ్చినాయంటే మనకు సొరకాయలు, బీరకాయలు, కాకర, అలాగే బొప్పాయ, ఈ నాలుగు రకాలు అయితే మనకు ఆర్డర్ వచ్చినాయి. వాటిని అయితే తెంపడానికి పొద్దునే ఎలాగో మనం పొలం కాడికి వస్తాం కాబట్టి ఇక తెంపడం అయితే స్టార్ట్ చేసిన. అక్కడ అమ్మ వాళ్ళు బీరకాయలు తెంపుతున్నారు, నేను సొరకాయలు తెంపుతున్నా. ఇంకా అలాగే కాకర కూడా తెంపాల్సి ఉంది. ఇవన్నీ తెంపుకొని అయితే మనం వంటి మాడిపోతే ఈరోజు మన బిల్లు ఏందనేది అయితే మనకు వీడియో లాస్ట్లో ఉంటుందని చెప్పినాను కదా. ఇక ఈ సొరకాయలు అయితే కటింగ్ అయిపోయినాయి, ఇక మోసుకోవాల్సిందే, అవి కూడా మనం మనమే మోసుకోవాలి. పొద్దున్నే చాలా అర్జెంట్ అర్జెంట్ పనులు అయితే ఉంటాయి. ఎందుకంటే మనకు పన్నెండు గంటల వరకు అయితే మనం ఆ షాప్కి అయితే వెళ్ళిపోవాలి. లేట్ అయితే మళ్ళీ వాళ్ళు వెహికల్ వెళ్ళిపోతుందని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పెడుతుంటారు. దాని గురించి అయితే మనం తొందర తొందరగా పనులన్నీ చేసుకోవాలి. ఒక పది ఇరవై నిమిషాలు కూడా లేట్ చేసినా మనకు ఎంతో వెనకబడిపోతాం. ఎందుకంటే మనకు రోడే ఒక గంట టైం పడుతుంది మనకు ఆ ముప్పై కిలోమీటర్లు పోనీకి. మన ఆటో కాబట్టి కొంచెం స్లో పోతుంది. ఇక ఇవన్నీ బీరా సొరన అయితే తెంపడం అయిపోయింది. ఇక్కడ మనకు పొప్పటి తోట చూస్తారు కదా, ఆ తోట నుంచి అయితే మనం ఇవి ఒక డెబ్బై కేజీల వరకు అయితే పప్పాయ ఉంటుంది. ఇక ఇవన్నీ తెంపడం అయిపోయింది. తెంపడం అయిపోయిన తర్వాత లోడ్ చేయడమే.
చూసిర్రు కదా, లోడింగ్ కూడా చేసేసుకున్నా. లోడింగ్ చేసుకొని మీదికించి ఒకటి గ్రీన్ నెట్ అయితే వేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఇది మన కాకర చేను. టమాటాను అయితే రేట్ లేక చాలా పైసలు చా రేట్ లేక కొంచెం తక్కువ వచ్చినాయి అనమాట దాని పైసలు. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఒక పదిహేను రోజుల్లో మనకు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూసినట్టయితే ఎంత క్వాలిటీ ఉన్నాయో చూసిరా పాలకూర. ఇది మంచి క్వాలిటీ అయితే తీసుకుంటారు, మంచి రేట్ అయితే ఇస్తారు. అది మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పినాం కదా. ఇక మన ఆటోనైతే అక్కడే ఉంది. ఎందుకంటే ముందు సీరియల్ ఎలా ఎవరైతే వస్తారో వాళ్ళ అయితే సీరియల్ వైజ్గా తీసుకుంటారు అనమాట. కూరగాయలు అన్నీ క్లీన్గా గ్రేడింగ్ చేసుకుంటూ మంచి మంచి అన్నీ తీసుకుంటారు. మనకు రేటు బాగా ఇస్తారు కాబట్టి క్వాలిటీ మాత్రమే తీసుకుంటారు. దాని గురించి అయితే మనం క్వాలిటీగా పండించడానికి అయితే ప్రయత్నం చేయాలి. అట్లయితే మనది ఎక్కడున్నా ఈజీగా వెళ్ళిపోతుంది. ఏ వెజిటేబుల్స్ ఉన్నా రేట్ తక్కువ ఉన్నా కానీ పోతుంది అనమాట. ఇంకా రిటర్న్ మనం మరేసరికి మూడు అవుతుంది. ఈ మూడు గంటలకు బాగా ఎండనైతే కొడుతుంది. ఇక మన బిల్లు చూడండి, బీరకాయ నూట నలభై ఎనిమిది కిలోలు యాభై ఆరు రూపాయలు వేసి రేటు. ఇక బాటిల్ గడ్డు ఆందెంకాయలు అంటే నలభై ఆరు అంటే కొన్ని స్టోర్ పెట్టుకున్నారు వాళ్ళు, ఎక్కువైనాయి కానీ స్టోర్ పెట్టుకుని నెక్స్ట్ డే తీసుకుపోతారు. వీటికి అంత అయింది. ఇక పప్పాయ హండ్రెడ్ కేజీస్ అయింది. అది అంతకుముందు రోజుది కొంచెం స్టోరేజ్ ఉండే, అందుకే మనకు అరవై కిలోలు ఇచ్చారు. మనం రెగ్యులర్గా తీసుకెళ్తాం కాబట్టి ఒకరోజు ఎక్కువైనా కానీ అది స్టోర్ పెట్టుకొని మళ్ళీ మార్నింగ్ పంపడానికి అయితే ప్రయత్నం చేస్తారు. కాకర రెండు సంచులు తీసుకున్నాం కదా, యాభై తొమ్మిది కేజీలు అయింది, నలభై రెండు రూపాయలు రేట్ వేసారు. దానికి అంత అమౌంట్ అయితే వచ్చింది. మొత్తం మూడు నాలుగు ఐటమ్స్ ఏది చూసినా రెండు వేలు రెండు వేలు తొమ్మిది వందలు. అదొకటి బీర మనకు ఎక్కువ వెళ్ళింది కాబట్టి రేట్ కూడా ఎక్కువ ఉంది కాబట్టి అంత రేట్ అయితే వచ్చిందనమాట మనకు. ఇక ఆ విధంగా మనం పంటలు పండించుకుంటే ఏ ఒక్క ఐటెంకి వెయ్యి పదిహేను వందలు వచ్చినా కానీ మనకు ఈజీగా నాలుగైదు వేల రూపాయలు అయితే ఈజీగా వస్తాయి. మీకు ప్రాక్టికల్గా ఈరోజు అయితే ఈ వీడియో చూపెట్టాను కదా. రెగ్యులర్గా మన వెజిటేబుల్స్ వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. ఇక రేట్ సంగతి పక్కకు పెడితే రేటుతో సంబంధం లేకుండా మనం అయితే పంటలు పండించుకోవాలి. అట్లా పండించుకున్నప్పుడు మనకు ఒకదానికి ఎక్కువ వచ్చినా, ఇప్పుడు బీరకు మనకు ఎక్కువ అయింది బిల్లు, మిగతా వాటికి తక్కువ అయింది. ఆ రకంగా చూసుకుంటే యావరేజ్గా మనకు మంచి బిల్లు అయితే రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పటికీ నాలుగైదు రకాల పంటలు పండించాలనేది అయితే నా ఉద్దేశం. అది దీ ఇదే దానికి రీజన్ కూడా ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆన్ పెట్టుకోండి. మీ తోటి రైతులకు మనం చేసే వీడియోలను షేర్ చేయండి. తద్వారా వ్యవసాయంలో కొన్ని మెలకువలు ఐడియాలు రాని వాళ్ళు ఈ ఐడియా నచ్చితే వాళ్ళు ఫాలో అయ్యి ఎంతైనా కొద్దిగా సంపాదించుకునే అవకాశం అవుతుంది. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. మరో.